గత కొంతకాలంగా మౌనంగా ఉంటున్న Tiruvuru MLA, Telugu Desam party MLA Kolikapudi Srinivasarao మరోసారి తనదైన శైలిలో రెచ్చిపోతున్నాడు. అదేదో ఒక సామెత ఉంది కదా, తుఫాను ముందు ప్రశాంతంగా అనేసి ఒకటేదో డైలాగ్ ఉంది. ఆ విధంగా ఆయన అభిమానులు అలానే తుఫాను ముందు ప్రశాంతతగా తమ నాయకుడి మౌనం గురించి కొలికపూడి అభిమానులు కూడా చెప్తున్నారు. తాజాగా తన ఫేస్బుక్లో అంటే కొలికపూడి శ్రీనివాస్ గారి ఫేస్బుక్లో కూటమి ప్రభుత్వం మీద, అంటే సొంత ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యంగ్య పోస్ట్ను కూడా కొలికపూడి శ్రీనివాస్ గారు పెట్టడం జరిగింది. గత 2 రోజులుగా తిరువూరు నియోజకవర్గంలో బెల్ట్ షాపుల మీద ఆయన యుద్ధం ప్రకటించిన సంగతి మనందరం కూడా చూసాం. ఆ వీడియోలు కూడా బాగానే వైరల్ అయినాయి, సోషల్ మీడియాలో కూడా బాగానే, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా బాగానే వచ్చాయి వార్తలు కూడా. నేరుగా వైన్ షాప్ వద్దకే వెళ్తూ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయనే కారణంతో 4 వైన్ షాపులు మూయించేశారు. అలాగే బెల్ట్ షాపులను 48 గంటల్లో తొలగించాలని చెప్పేసి కూడా ఆయన అల్టిమేటం కూడా జారీ చేశారు. ఫేస్బుక్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ కలిసి ఇది మంచి ప్రభుత్వం అనే పోస్టర్ను ఆవిష్కరించే ఫోటోతో పాటు కీలక కామెంట్స్ కూడా ఆయన షేర్ చేయడం జరిగింది ఫేస్బుక్లో తన సోషల్ మీడియా ఖాతాలో నుంచి. తిరువూరు పట్టణంలో వినాయకుడి గుడి ఎదురుగా, ఇంజనీరింగ్ కాలేజ్ గేట్ ఎదురుగా మహిళా ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు సృష్టిస్తున్న బస్టాండ్ వద్ద ఉన్నటువంటి, అదేవిధంగా మధిర రోడ్లో జనావాసాల మధ్య మద్యం దుకాణాలన్నింటిని కూడా రద్దు చేసి, లేకపోతే ఆ దుకాణాలన్నింటినీ దయచేసి ఊరి బయట పెట్టుకోమని చెప్పేసి ప్రార్థన అని చెప్పేసి ఆయన ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశాడు. కూటమి ప్రభుత్వం స్పందిస్తుందా? సొంత పార్టీ ఎమ్మెల్యే పోస్టుతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల మనోభావాలు దెబ్బతినవా? ఒకవేళ దెబ్బతింటా ఏమో లేదో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం అనే ఆయన ప్రత్యేకంగా సీఎం, డిప్యూటీ సీఎం, అదేవిధంగా పురంధేశ్వరి గారు, టీడీపీ అధ్యక్షుడు వాళ్ళు ఆవిష్కరించే పోస్టర్ ఏదైతే ఉందో ఆ పోస్టర్ని ఫోటో పెట్టడంలో కొలికపూడి శ్రీనివాస్ గారి ఉద్దేశం ఏంటి అంటే, ఇది ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదేనా? ఇది మంచి ప్రభుత్వం కాదని చెప్పడమే కదా దానికి నిదర్శనం. తిరువూరు ఎమ్మెల్యే సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్ట్ మీద తెలుగుదేశం పార్టీ ఎలా స్పందిస్తుందో చూడాలి.
ఇప్పుడు కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారివి వీళ్ళ మనోభావాలు దెబ్బతినవా? మరి ఒకవేళ వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలా ఉంటే ఆ పోస్ట్ మరి ఆయన మీద ఒక కఠిన చర్యలు తీసుకోవాలి కదా, తీసుకోవాలి కదా. కాబట్టి ఒక్క తిరువూరు నియోజకవర్గం అనేసే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపుల గురించి, అదేవిధంగా ఆ బెల్ట్ షాపుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గల్లీ గల్లీకి ఉన్నాయి. ఒక పల్లెటూరులో కనీసం ఒక 10 బెల్ట్ షాపులు ఉంటాయి. ఆ విధంగా ఉంది వ్యవహారం. వాటి ద్వారా ప్రభుత్వానికి డబ్బులు వస్తున్నాయో లేదో తెలియదు కానీ మద్యం మాత్రం ఏరులై పారుతుంది. సంపద సృష్టిలో భాగంగా మద్యం గల్లీ గల్లీకి, ఇంకొద్ది రోజులు పోతే ఇంటింటికి డోర్ డెలివరీ కూడా చేస్తారేమో. ఈ మధ్యకాలంలోనే టోల్ వసూలు కూడా గట్టిగానే వసూలు చేస్తున్నారు. రాక పోక రెండింటికి కూడా వసూలు చేస్తున్నారు. 1వ తేదీ నుంచి, జనవరి 1వ తేదీ నుంచి పల్లెటూరైనా పట్టణమైనా భూ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ 10% నుంచి ఏకంగా 15%కి పెంచేశాడు. ఇంకా పెన్షన్ల గురించి 3 లక్షల పెన్షన్లు తీసేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. 3 లక్షల పెన్షన్లు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకటో రెండో తీస్తేనే లబోదిబోమనేటువంటి మన పచ్చ మీడియా ఇప్పుడు కూటమి ప్రభుత్వం 3 లక్షల పెన్షన్ తీసేయడానికి సిద్ధమైంది. మరి దీని మీద ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అనే ఇంకా.